హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకండి 12వ పీఆర్సీపై తాజా సమాచారము, అలాగే అడగకుండానే ఐఆర్ ప్రకటన విడుదల అనే సమాచారానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పీఆర్సీ కమిషన్ నియమించాలి, ఉద్యోగులకు వేతన సవరణ చేయాలి అని ఏపీ ఎన్జిఓ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని, ఉద్యోగులకు వేతన సవరణ చేయాలని ప్రభుత్వాన్ని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తం నాయుడు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఉద్యోగులు సామాన్యులు తమ హక్కైన నిరసనను కూడా తెలపలేని దుస్థితిలో గడిపారన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగులు, ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలనపై ఎంతో ఆశలతో ఉన్నారన్నారు. ఉద్యోగులు అడగకుండానే, ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఉద్యోగులు అడగకుండానే ఐఆర్ని అయితే పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని ప్రభుత్వాన్ని కోరారు. సో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ప్రభుత్వము అధికారంలోకి రాగానే మేనిఫెస్టోలో కూడా ప్రకటించిందనమాట. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తాము, మధ్యంతర భృతి, పిఆర్సీ ఏదైతే ఆలస్యం అవుతున్న క్రమంలో మధ్యంతర భృతిని ప్రకటిస్తామని అయితే ఇచ్చింది. సో కాబట్టి మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి అని ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వం నుంచి బకాయి పడినటువంటి ఏపీజీఎల్ఐ వంటి ఎన్నో బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లోకి జమ చేయమని ఉద్యోగుల సంఘం తరపున వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అయితే ఆయన తెలిపారు. సో మరి మనకు ఈ 12వ పిఆర్సీ అనేది చూసుకున్నట్లయితే జూలై 2023 నుంచి అమల్లో ఉండాల్సిందండి. కానీ ఇప్పుడు మనకు డిసెంబర్ 2024లో ఉన్నాము. అంటే ఇక్కడ దాదాపుగా 1.5 సంవత్సరము, 1.5 ఇయర్, అంటే ఇది ఒక 12 నెలలు, మరొక 6 నెలలు, దాదాపుగా 18 నెలలు గడిచిపోయిందనమాట పిఆర్సీ అమలు ఇంప్లిమెంటేషన్ కాకుండా. గత ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మేము ఐఆర్ ప్రకటించము, డైరెక్ట్గా 12వ పిఆర్సీని ఇంప్లిమెంట్ చేస్తున్నాము అని అయితే మాట ఇచ్చి తప్పుకుందనమాట. అంటే ఆ ప్రభుత్వము వెళ్ళిపోయింది.
సో, కాబట్టి ఆ బాధ్యత ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం పైన ఆ బాధ్యత అయితే ఉంది. ఆల్రెడీ మేనిఫెస్టోలో కూడా మాట ఇచ్చి ఉన్నారు. ఏదంటే మనకు పిఆర్సీ ఇస్తాము, ఐఆర్ ఇస్తామని. సో, పిఆర్సీ ఎలాగో ఆలస్యం అవుతున్న క్రమంలో పిఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ ఒక 30% తగ్గకుండా ఉద్యోగ పెన్షనర్లకు ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నారండి ఉద్యోగులంతా కూడా. ఎందుకంటే గత పిఆర్సీలో రివర్స్ పిఆర్సీగా చెప్పుకుంటాము. సో, ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ అలాగే ఇప్పుడు మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ పిఆర్సీ ద్వారా కోల్పోతున్నందున ఈ మధ్యంతర భృతి ఏదైతే ఉందో దాన్ని త్వరితగతిన ప్రకటించాలి అని ఉద్యోగ పెన్షనర్లు అయితే కోరుతున్నారనమాట. సో, దీనిపై ప్రభుత్వం త్వరలోనే స్పందించి ఈ క్రిస్మస్ లేదా సంక్రాంతి కానుకగా అయినా, పండుగ సందర్భంగా అయినా సరే వీటిని ఇంప్లిమెంట్ చేయాలని అయితే భావిస్తున్నారు. సో, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.